సినిమా ప్రపంచం అంటేనే ఓ రంగుల ప్రపంచం. పైకి కనిపించినంత అందంగా ఉండదు, లోపల కూడా ఎన్నో తెలియని బాధలు, నలుపు లాంటి చీకటి కోణాలు కూడా ఉంటాయి అని అంటూ ఉంటారు. సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన కొందరు ఆర్టిస్టులు జీవితంలో పైకి రాలేక ఇప్పటికీ ఇబ్బందులు పడుతున్న వాళ్ళు చెప్పే మాటలివి. అయితే ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఓ హీరోయిన్ గురించి. నటిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి వరుసగా 40కి పైగా సినిమాల్లో నటించింది. హీరోయిన్గా, సపోర్టింగ్ యాక్ట్రెస్గా రాణించిన ఆమె సినీ కెరియర్ పీక్గా ఉన్న రోజుల్లోనే ఇండస్ట్రీలోని కొన్ని సినీ రాజకీయాల వల్ల తన సినిమా జీవితం అక్కడికక్కడే ఆగిపోయిందని, ఇక ఇప్పుడు తినడానికి కూడా తిండి లేని దీన పరిస్థితుల్లో ఉన్నాను అంటూ ఈ మధ్యకాలంలో ఓ ప్రముఖ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూ ద్వారా అసలు నిజాన్ని బయటపెట్టింది. మరి ఇంతకీ అలా తినడానికి తిండి లేని దీనస్థితిలో ఉన్న ఆ హీరోయిన్ ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే, ఆ హీరోయిన్ ఎవరో కాదండి, కుక్క పద్మ. ఇప్పటి తరానికి ఈవిడ పేరు కానీ ఈవిడ ఎవరో కానీ తెలియకపోవచ్చు, కానీ 1980లో ఉన్న వాళ్ళకి మాత్రం ఈవిడ సుపరిచితురాలే అని చెప్పాలి. ఈవిడ కూడా ఆ రోజుల్లోనే సినిమా రంగంలోకి ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా కేవలం ఓ రంగస్థల నటిగా ఆమె తండ్రి ఎన్నో నాటకాలు వేస్తూ ఉంటే అలా నటన మీద ఆసక్తితో తండ్రితో పాటు నాటకాలు వేసుకుంటూ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. అలా చెన్నైకి వచ్చి ఆమె సినిమాల్లోని అవకాశాల కోసం ఎన్నో ప్రయత్నాలు చేయడం, ఆ తర్వాత ఈవిడికి మొట్టమొదటిసారిగా కుక్క అనే సినిమాలోనే హీరోయిన్గా నటించే అవకాశం రావడం జరిగింది. అప్పట్లోనే గ్లామరస్ హీరోయిన్గా మరియు ఎంతో చక్కగా నటించే నటిగా మంచి గుర్తింపు సంపాదించుకుంది. అలా 1980లో తెలుగు చిత్రసీమ రంగంలోకి కుక్క అన్న సినిమాతో అడుగుపెట్టిన ఈవిడ ఆ తర్వాత దాదాపు 10కి పైగా సినిమాలలో హీరోయిన్గా నటించింది. నిజానికి ఈవిడ పేరు కేవలం పద్మనే, కాకపోతే కుక్క సినిమాతో ఇండస్ట్రీకి పరిచయం అవ్వడంతో అందరూ ఆవిడని అప్పట్లో కుక్క పద్మ అని పిలుస్తూ ఉండేవారు. అలా హీరోయిన్గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన ఆమె ఆంధ్రకేసరి, విముక్తి కోసం, మొండిఘటం, రాఖీ, దొరబిడ్డ, ఆడపిల్ల, మా తెలుగు తల్లి, ఆలయం, సజీవమూర్తులు వంటి సినిమాలలో నటించింది. హీరోయిన్గా 8కి పైగా సినిమాల్లో నటించి ఆ తర్వాత సపోర్టింగ్ యాక్ట్రెస్గా, ముఖ్యంగా చెల్లెలిగా దాదాపు 40 సినిమాల్లో కనిపించింది. మెగాస్టార్ చిరంజీవి గారికి చెల్లెలిగా మొండిఘటం సినిమాలో కనిపించి అలరించింది. ఆ సినిమాలో మెగాస్టార్ చిరంజీవి చెల్లెలిగా మంచి గుర్తింపు సంపాదించుకుంది. ఇక ఆ తరువాత జయప్రద, జయసుధ, శ్రీదేవి, శోభన్ బాబు, రాజశేఖర్ వంటి వాళ్ళు నటించిన సినిమాల్లో హీరోయిన్లకి హీరోలకి చెల్లెలుగా మంచి గుర్తింపు సంపాదించుకుంది.
అయితే అడుగుపెట్టిన కొద్ది కాలంలోనే హీరోయిన్గా, సపోర్టింగ్ యాక్ట్రెస్గా చేతి నిండా అవకాశాలతో ఆవిడ సినీ కెరియర్ చాలా పీక్గా ఉండేది. నిజానికి 1980లో ఇండస్ట్రీలోకి అడుగు పెడితే కట్ చేస్తే 86 వచ్చేసరికి దాదాపు 40కి పైగా సినిమాల్లో నటించిన స్టార్ యాక్ట్రెస్ ఆమె. హీరోయిన్గా, సపోర్టింగ్ యాక్ట్రెస్గా రాణిస్తూ ఆమె సినీ కెరియర్ ఎంతో పీక్గా ఉన్న టైంలోనే ఉన్నట్టుండి ఆవిడకి సినీ అవకాశాలు తగ్గుకుంటూ రావడం, ఆ తర్వాత ఏ ఒక్క సినిమాలో కూడా నటించే అవకాశం రాకుండా అయిపోయిందట. ఆ రోజుల్లోనే సినిమా ఇండస్ట్రీలోని వాళ్ళందరూ తనతో ఎంతో బాగా ఉండేవారని, కాకపోతే సినిమా ఇండస్ట్రీకి చెందిన ఓ వ్యక్తి సినీ రాజకీయం వల్ల అతడు తనని సినిమా ఇండస్ట్రీలో రానికుండా అవకాశాలు లేకుండా చేయడం జరిగిందని, అందువల్లే ఈరోజు తిండికి గతి లేక ఇబ్బంది పడుతున్నాను అంటూ చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ ఇండస్ట్రీలోకి నటులుగా అడుగుపెట్టి ఇలా సినిమా రంగంలోని నటులుగా రాణించిన వాళ్ళు వాళ్ళ వ్యక్తిగత జీవితంలో ఇలాంటి కష్టాలు పడుతున్నారు అన్న విషయం వెలుగులోకి వస్తే ప్రతి ఒక్కరిని కదిపివేస్తుందనే చెప్పాలి. అదండి, అలా ఒకప్పుడు Tollywood ఇండస్ట్రీలో హీరోయిన్గా, ముఖ్యంగా మన మెగాస్టార్ చిరంజీవి గారికి చెల్లెలిగా నటించి అలరించిన కుక్క పద్మ గారు ఇప్పుడు ఇలాంటి దీనస్థితిలో ఉన్నారన్నమాట. లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.